అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వృషభ రాశి వారికి ఫిబ్రవరి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి? కోరుకున్న వాళ్ళు కాళ్ళ దగ్గరికి వస్తారు. ఈ 3 మార్పులు వీరి జీవితాన్ని మార్చబోతున్నాయి. రాసి పెట్టుకోండి, ఈ టైం మీదే. ఫిబ్రవరి నెలలో జరిగేటువంటి అద్భుతాల వల్ల వీళ్ళు ఎలాంటి ఫలితాలని రాబట్టబోతున్నారు, ఎలాంటి విధంగా వీళ్ళకి మంచి జరగబోతుంది, ఈ 3 మార్పులు ఏమిటి, ఈ 3 మార్పులు వీరి జీవితాన్ని ఎలా మార్చబోతున్నాయి అన్నది మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అలాగే మా వీడియో చాలామంది చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. చూసిన ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్ బిల్ కూడా నొక్కండి. ఈ వీడియో పూర్తిగా చూస్తే అన్ని విషయాలు మీకు వివరంగా.
దుర్గాదేవి జ్యోతిష్యాలయం లక్ష్మణరాజు గురూజీ ఎటువంటి సమస్యకైనా 11 రోజుల్లో పరిష్కారం చూపబడును. ప్రేమించుకున్న వాళ్ళు దూరమైన, భార్యాభర్తల గొడవలు, ఆరోగ్య సమస్య, వ్యాపార సమస్య, సంతాన సమస్య, పిల్లలు పుట్టకపోయినా చేతబడి నివారణ, గుప్త నిధులు తీయబడును. ఎటువంటి సమస్యకైనా 100% పరిష్కారం చూపబడును.
వృషభ రాశి వారికి గత కొంతకాలంగా ఏ విషయంలో కూడా అంత అనుకూలంగా లేకపోవడం, 2024లో కూడా వీళ్ళకి పెద్దగా కలిసి రాకపోవడం లాంటివి చాలా జరిగాయి. 2025లోనైనా మా జీవితాలు మారుతాయి, మా ఆశయాలు మారుతాయి, కష్టపడిన దానికి ఫలితం వస్తుంది, ఒక్క అవకాశం ఉన్నా మాకు రాకపోదా అని ఆలోచించేటువంటి వాళ్ళు చాలామంది కనపడుతున్నారు. ఇలాంటి వాళ్ళు చాలా కష్టపడుతూ ఇబ్బందులు పడుతున్న ప్రతి ఒక్కరికి కూడా వృషభ రాశి వారికి ఫిబ్రవరి నెల 2025లో అద్భుతాలు చూడబోతున్నారు. అయితే వీరి స్వభావం ఎలాంటిదంటే చాలా కష్టపడతారు, తెలివిగా ఉంటారు. ఏదైనా చెయ్యాలి అనుకున్నా కూడా దానికి ఒకటికి రెండు సార్లు ఆలోచించుకునే ఒక నిర్ణయం తీసుకొని ముందుకెళ్ళేటువంటి తెలివి, ధైర్యం అనేది వీరికి చాలా గట్టిగా ఉంది. మనిషికి ఎంత తెలివి ఉన్నా, ఎంత కష్టమున్నా, ఎంత చదువు ఉన్నా ఆవగింజంత అదృష్టం అనేది ఉంటేనే ఆ మనిషి ఏ పనిలో చేపెట్టినా బంగారంలో కలిసి వస్తుంది అంటారు. కానీ వృషభ రాశి వారికి చాలామందికి కలిసి రాకపోవడం, ఇబ్బందులు పడటం, అనేక రకాలుగా మానసికంగా కృంగిపోవడం లాంటివి చాలానే జరుగుతూ వస్తూ ఉన్నాయి. మరి ఇలాగా ఇబ్బందులు పడుతూ మానసికంగా కృంగిపోతూ అనేక రకాలుగా దెబ్బతినేటువంటి ఈ రాశి వారికి ఇప్పుడు ఫిబ్రవరి నెలలో చక్కటి 3 మార్పులు అనేవి కలగబోతున్నాయి. ఈ 3 మార్పుల వల్ల వీళ్ళకి అద్భుతంగా కలిసి వస్తుంది. ఈ 3 మార్పుల్లో మొదటి మార్పు వచ్చేసి ఉద్యోగ అవకాశాలు. ఉద్యోగాలు లేక ఎన్నాళ్ళు బాధపడుతున్నటువంటి నిరుద్యోగులకి ఉద్యోగాలలో చాలా మంచి ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం కనబడుతుంది. మీరు ఇంతే, దేనికి పనికిరారు, మీకు సరైన ఉద్యోగాలు రావు అని చాలామంది మిమ్మల్ని హేళన చేస్తూ ఉంటారు. అలాగే మీరు బాధపడుతున్నట్లయితే ఖచ్చితంగా మీకు ఫిబ్రవరి నెలలో మీరు ఊహించినటువంటి ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశాలు మీకున్నాయి. ఇంకా చాలామంది వాళ్ళ చదువుకి వాళ్ళు చేసే పనికి సంబంధం ఉండదు, వాళ్ళ తెలివికి వాళ్ళు పడే కష్టానికి సంబంధం ఉండదు. అలాంటి ప్రతి ఒక్కరూ వాళ్ళ కుటుంబం కోసం త్యాగం చేస్తూ వారు ఏదో ఒక చిన్నదో పెద్దదో పని చేసుకుంటూ బ్రతుకుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు మనసు చంపుకొని వాళ్ళు కష్టపడుతూ ఉంటారు. కానీ అలాంటి వాళ్ళకు కూడా ఈ యొక్క మార్పు మంచి స్థాయిలోకి తీసుకొస్తుంది. అది ఏమిటి అంటే వాళ్ళు కూడా అనుకున్న ఉద్యోగాల్లోకి ఆఫర్ వస్తుంది, అనుకున్న ఉద్యోగాల్లోకి వెళ్తారు. అలాగే గతంలో ప్రమోషన్స్ లేక బాధపడేటువంటి వాళ్ళు కూడా చక్కటి ప్రమోషన్స్తో ముందుకు దూసుకెళ్తారు. చాలామంది ఇప్పుడు దుబాయ్ కానీ ఇతర కంట్రీస్, అమెరికా, ఆస్ట్రేలియా ఇలాంటి దేశాలకు కూడా ఉద్యోగరీత్యా లేదా కొంతమంది పని చేసుకోవడానికి కోవిడ్ ఇలా వెళ్తూ ఉంటారు. ఇలాగే వెళ్ళేటువంటి వాళ్ళు కూడా అక్కడ చాలా రకాల ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలా పడకుండా చాలా చక్కగా సంపాదించుకొని వస్తారు. ఈ వీసాలు ఎన్నిసార్లు వేసినా విఫలమైపోయేటువంటి వాళ్ళు కూడా ఈసారి చక్కగా ఇతర దేశాలు వెళ్తారు. ఉద్యోగరీత్యా వీరికి గొప్ప అవకాశాలు అనేవి ఈ ఫిబ్రవరి నెలలో రాబోతున్నాయి. రెండవ మార్పు వచ్చేసి వీరికి గతంలో ఉన్నటువంటి రుణ బాధల్లోంచి బయటికి వస్తారు. అలాగే చేసుకున్న అప్పులన్నీ తీరిపోతాయి. అంటే లక్ష్మీదేవి వీరి గుమ్మం తొక్కబోతుంది. ఇదే వీరికి వచ్చినటువంటి రెండో అవకాశం. ఎప్పుడైతే లక్ష్మీదేవి గుమ్మం తొక్కుతుందో ప్రతి ఒక్కరికి కూడా ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. డబ్బు ఆర్థికంగా ముందుకెళ్తారు. వ్యాపారాలు చేసే వాళ్ళకి బాగుంటుంది. కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా సంతోషంగా ఉంటారు. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఏ వ్యాపారం పెట్టినా అద్భుతంగా కలిసి వస్తుంది. అలాగే చిరు వ్యాపారుల నుంచి ఆటో డ్రైవర్ల వరకు చక్కటి ఆర్థిక మార్పుతో ఆర్థికమైనటువంటి శక్తిగా వీళ్ళు ముందుకెళ్ళేటువంటి అవకాశం ఉంది. అయితే ఈ రెండు మార్పులు వీరి యొక్క ఆర్థిక జీవితాన్ని అన్ని విధాలా సరిచేస్తుంది. మరి మూడవ మార్పు ఏంటి అంటే వీరు కొనుగోలు చేయటం. చాలామందికి ఇల్లు లేక అద్దెళ్ళల్లో ఉంటూ బాధపడుతూ ఉంటారు. సొంత ఇల్లు కలతో ఆ కలను కలగానే మర్చిపోతూ ఉంటారు. తండ్రులను కానించి ఎవరికి తాతల కానించి ఇల్లు లేక అద్దెళ్ళల్లోనే బ్రతికేటువంటి వారికి చక్కగా ఇల్లు కట్టుకునేటువంటి అవకాశం, లేదా స్థలం కొనుక్కునే అవకాశం, లేదా ఫ్లాట్లు కొనుక్కునేటువంటి అవకాశాలు రాబోతున్నాయి. అలాగే అపార్ట్మెంట్లో ఫ్లాట్లు కావచ్చు, పొలాలు కావచ్చు, అంటే ఏదైనా సరే కొనుగోలు అనేది ఎక్కువగా చేస్తారు. బంగారం కానీ లేదా పొలాలు కానీ ఇల్లులు, ఫ్లాట్లు అంటే ఎవరి స్తోమతను బట్టి వాళ్ళు. కొంతమంది వెహికల్స్ కొనాలి వ్యాపార రీత్యా అనుకుంటారు, అలాంటి వాళ్ళు వెహికల్స్ కొంటారు. కొంతమంది ఉద్యోగరీత్యా, ప్రయాణాల రీత్యా కార్లు, బైకులు కొనాలనుకుంటారు, అలాంటి వాళ్ళు కూడా కొంటారు. విక్రయం అనేది ఈ మూడో మార్పు అనేది పెరుగుతుంది. మీకు ఈ మూడు మార్పులు చక్కటి అద్భుతమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయి. ఖచ్చితంగా మీకు జరుగుతుంది. అయితే గురువుగారు చెప్పారు ఇవన్నీ జరుగుతాయని మీరు కళ్ళు మూసుకొని ఫ్యాన్ వేసుకొని కింద పడుకోకండి. కష్టే ఫలి. మీరు పడేటువంటి కష్టానికి దేవుడిచ్చేటువంటి మూడు మార్పులు ఇవి. ఈ మూడు మార్పులు మీ జీవితంలో జరగాలంటే మీరు తగినంత కష్టపడండి. మీకు ఆ కష్టానికి తగ్గ అర్హులు అని భగవంతుడు ఆశీర్వదించాడు అంటే ఏ మనిషి అయినా ఎక్కడికైనా ఏ స్థాయికైనా ఎదుగుతాడు. అలాగే మీరు కూడా మంచి స్థాయికి ఎదుగుతారు. దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎంత ఇబ్బందులు ఉన్నా ఎదగలేకపోతున్నాం గురువుగారు అన్నటువంటి వాళ్ళకి కూడా కొన్ని అడ్డంకులు ఉంటాయి. మనం పరిగెడుతున్నప్పుడు కాళ్ళకి ఏం గుచ్చుకోకపోతే చక్కగా పరిగెడతాం. కాళ్ళకి ముళ్ళులు గుచ్చుకున్నాయనుకోండి మనం వేగంగా పరిగెట్టలేం. ఎందుకంటే మనలో లోపాన్ని ఉంచుకొని మనం పరిగెట్టలేం. కాబట్టి ఇది కూడా మీరు ఒకసారి గమనించుకోండి.
అయితే కోరుకున్న వాళ్ళు కాళ్ళ దగ్గరికి వస్తారు. వృషభ రాశిలో ప్రేమ ఫలితాల్లో చూసుకున్నట్లయితే ప్రేమించిన వాళ్ళు విడిపోయినటువంటి వాళ్ళు ఉంటారు. అలాంటి విడిపోయినటువంటి వాళ్ళు తిరిగి కలుసుకుంటారు. గతంలో మిమ్మల్ని బాధ పెట్టి వెళ్ళిపోయినటువంటి వాళ్ళు కానీ, లేదా తల్లిదండ్రుల రీత్యా, కుటుంబ రీత్యా ఏదో ఒక అవకాశం మీకు దురదృష్టం బాగా లేక విడిపోయినటువంటి వాళ్ళు మళ్ళీ వృషభ రాశి వాళ్ళు ఫిబ్రవరి నెలలో కలుసుకునేటువంటి అవకాశం ఉంది. మిగతా విషయాల్లో వివాహాలు పెళ్లి చేసుకోవాలనుకునేటువంటి వాళ్ళకి చక్కటి అవకాశాలు ఉన్నాయి. సంతానం లేక బాధపడుతున్నటువంటి వాళ్ళకి పిల్లలు పుట్టేటువంటి అవకాశం కనపడుతుంది. అలాగే భార్యాభర్తల్లో గొడవలు పడుతూ ఇబ్బందులు పడుతూ ఉన్నటువంటి వారు కూడా కొంత ఉపశమనం జరిగి చక్కగా వారు ఐక్యతతో ఫిబ్రవరి నెలలో సంతోషంగా ఉంటారు. అలాగే ఆరోగ్య విషయాల్లో చూసుకుంటే ఆరోగ్యం కూడా కొంతవరకు మెరుగ్గానే ఉంటుంది. గతంలో దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేటువంటి వాళ్ళు కూడా వారి యొక్క మంచిగా ఆరోగ్యం కోలుకునే దశలోకి వాళ్ళు వస్తారు, చక్కగా ఉంటారు. ఎటు చూసినా కూడా ఫిబ్రవరి అనేది వృషభ రాశి వారికి చక్కగా ఉంది. దీన్ని వినియోగించుకోండి. మీరు కూడా మీ కష్టాన్ని చూపించండి. తద్వారా మీకు చక్కటి ఫలితాలు వస్తాయి. మీకు కోరుకున్నవన్నీ మీకు దక్కుతాయి. ధైర్య సాహసే లక్ష్మి అని మనకి పెద్దలు చెప్పారు. ధైర్యం చేయండి, కష్టపడండి, మీ యొక్క తెలివిని మీరు బయటికి తీసుకురండి. 100 మందిలో మందలో గొర్రెలా బ్రతకడం కన్నా అడవిలో పులిలా బ్రతకడం అన్నది చాలా గొప్ప విషయం. అలాగే మీరు 100 మందితో కలిసి తిరగాలి అంటే గొర్రెలాగా బతకాల్సి వస్తుంది. లేదు సింగిల్గా తిరిగి కష్టపడతాను అంటే అడవిలో సింహంలాగా ఉండాల్సి వస్తుంది. సింహానికి ఎప్పటికీ వాల్యూ పోదు, అలాగే మీకు ఎప్పటికీ పోదు.